రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కింది. ఎవరిని లెక్క చేయని స్థాయికి ఎదిగిండు. కేసీఆర్ కు అధికారం నెత్తికెక్కడానికి 6 ఏళ్ళు 7 ఏళ్ళు పడితే, రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కడానికి 3 నెలలు కూడా పట్టలేదు. ఆనాడు ఎన్నికల ముందు వీళ్ళు 6 గ్యారంటీలు ప్రకటిస్తున్న నాడు నేను అనుకున్న ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయగలిగే శక్తి సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు, అబద్ధాలు ఆడుతుందని చెప్పినాడు. మాలాంటోళ్ళ మాటలు వినబడలేక telangana సమాజానికి. ఎందుకంటే కేసీఆర్ని ఓడగొట్టాలని చెప్పి కృతనిశ్చయంతో telangana సమాజం ఉంది కాబట్టి. దమ్ముంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ రుణమాఫీ ఎంత చేసినావో ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. telangana రైతులారా, రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు ఖాయం మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులు ఏవైతున్నా గవి చేసి శభాష్ అనిపించుకోవాలి. నీకు ఆ దమ్ము లేదు.